So yeah, welcome to SwaThings. So నేను ఈ వ్లాగ్ అయితే నా బేబీతో స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. న్యూ ఇయర్ ఫస్ట్ వ్లాగ్ అనమాట. Wishing you all a very happy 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 new year with lots of love. And ఇప్పటికీ నన్ను సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. And నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then keep watching my videos and subscribe my YouTube channel. And నేను ఒక మంచి కలర్ఫుల్ ముగ్గుతో ఎర్లీ మార్నింగ్ 5కి లేచి నేను అలా స్టార్ట్ చేసేసాను అనమాట. Yeah, and without any further ado, let's get into the video. And yes, early morning 5 o'clock అయితే మేము నిద్ర లేచాము. సో అరౌండ్ 6 కలా మేము ముగ్గు స్టార్ట్ చేసాము. ఇది చాలా టైం తీసుకుంటుంది, మినిమం 2 అవర్స్ అలా తీసుకుంటుంది. మేమంటే ముగ్గురం ఉన్నాం కాబట్టి కొంచెం త్వరగానే ఫినిష్ అయిపోయింది. ఒక్కరి వల్ల అయితే అంత ఈజీగా అయితే కాదు, చాలా టైం తీసుకుంటుంది. Because colour filling, outlining వేయడం అవంతా కూడా చాలా చాలా టైం తీసుకుంటుంది అనమాట. నిజంగా ముగ్గు వేయడం కూడా ఒక ఆర్ట్ అనే చెప్పొచ్చు. అది అందరి వల్ల అయితే అస్సలు పాసిబుల్ అవ్వదు. మీలో ఎంతమంది ముందు రోజే ముగ్గుని ప్రాక్టీస్ చేసి ఏ కలర్ దేంట్లో వేయాలి అని చెప్పేసి మీరు ఇంత డెడికేటెడ్గా ఉంటారు. అండ్ ఇదైతే యాష్ 90s కిడ్స్కి అండ్ యాష్ 80s వాళ్ళకి మాత్రం చాలా బాగా తెలుస్తుంది. ముందు రోజే ఒక మంచి డిజైన్ని సెలెక్ట్ చేసుకొని దానికి తగ్గట్టుగా కలర్స్ కూడా తెచ్చిపెట్టుకొని ప్రాక్టీస్ చేసి మరీ వేస్తారు. సో నేను
రెండింటికి ఒకటి, ఇది రెండింటికి ఒకటి వచ్చిందిరా. ఇప్పుడు గిదొకటి గిదొకటి ఉందారా, ఇట్లా తీసుకోవడం, ఇట్లా లోపల నుండి రెండింటికి ఒకటి తీసుకోవాలి.
కూడా 90s kid కాబట్టి నాకు ఇది చాలా బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. ముందు రోజు మంచి రంగోలీని సెలెక్ట్ చేసుకొని వేయడం అని చెప్పేసి. బట్ ఇప్పుడు మాత్రం ఫోన్స్ వచ్చాయి కాబట్టి ఫోన్స్లో స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆన్ the spot వేసేసాం మేమైతే. కలర్స్ కూడా దాన్ని బట్టి ముందు రోజే తెచ్చేసుకున్నాము అనమాట. కొంచెం అటు ఇటుగా కలర్స్ యాస్టీస్గా అవే దొరకాలని రూల్ ఏం లేదు. సో మనము కలర్ఫుల్గా కనిపించేటట్టు నేనైతే కలర్స్ తీసుకొచ్చాను అనమాట. సో ఇలా ముగ్గు అయితే స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ సర్కిల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సర్కిల్స్ వేసే అప్పుడు ఒక థ్రెడ్ సెంటర్లో పెట్టేసి ఇలా సర్కిల్స్ గీసుకుంటే రౌండ్ షేప్లో ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది. సో ఈ డిఐవై మీ ఎంతమందికి తెలుసు అండ్ తెలుసనే అనుకుంటున్నాను. సో ఇలా వేసుకుంటే మనము ఫ్రీ హ్యాండ్తో వేస్తే అంత పర్ఫెక్ట్ సర్కిల్స్ అయితే రావు. సో ఇలా వేసుకుంటే చాలా బెటర్గా ఆ సర్కిల్స్ అయితే వస్తుందన్నమాట. సో ఇద్దరం కూడా డిజైన్ని కంప్లీట్ చేసాము, డిస్కస్ చేస్తూ అటు ఇటుగా వేసేసామన్నమాట.
కూడా ఓ 10 15 జమ చేసిన నేను. సోఫీస్లు ఉన్నాయి, అన్ని సోఫీస్లలో వస్తుంది.
సో ఇది
ఇల్లు వస్తుంది.
అయ్యో, ఇది కూడా ఇంకా లైట్ లేదు కదా.
లైట్ లేకుండే అది తెచ్చినా అది వచ్చేస్తుంది.
ఇది గిల్ల వస్తుంది, ఇది గిల్ల.
అంతే.
అంతే. ఇక గిల్ల కొంచెం మళ్ళీ ఇగో
ఈ లోపల బ్లూ, లోపల బ్లూ గివిట్లల్లా గీ బ్లూ
గిల్ల
డార్క్ బ్లూ,
డార్క్
గిల్ల గిల్ల
గిల్ల డార్క్ బ్లూ
గిల్ల గిల్లనమ్మా.
అందులో సేమ్.
సేమ్.
కాదు, లైట్ వచ్చింది చూడు. వెనక దాంట్లో అంటున్నావు నువ్వు, నేనేమో గిల్ల పెట్టిన.
ఆ వెనక దాంట్లో ఉన్న గీ బ్లూ, ఇది సేమ్ బ్లూ.
ఇది సేమ్ వచ్చింది.
ఇంకా కొంచెం ఇట్లా ఇది పొడుగేసేది ఉండే.
ఇంకా డిజైన్ పెద్దగా ఉంది కదా, ఇది పెద్దగా లేదా?
ఉమ్,
ఇది అంతా అయ్యేసరికి నీకు ఆడికి వస్తుంది.
కలర్ ఇది రెడ్ దీంట్లో
ఉమ్.
ఈ డిజైన్ అంతా అయ్యేసరికి మాధవి ఇక్కడ దాకా వస్తుంది, చుట్టూ రౌండ్.
అది తర్వాత
ఉమ్.
తీసుకోరు మర్చిపోతుంది.
ఇప్పుడు గిది గిది సేమ్ కదా, గిది
గట్ల వేసుకో, సపరేట్గా ఏర్పడుతుంది.
అది అది సేమ్.
గిదా ఇదా గిది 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 ఇది ఇది same.
ఇది లాస్ట్దా రెండింటి తర్వాత. అది third step, first step third step same ఉంది, మధ్యలో వేరున్నది.
ఇది ముగ్గురు ఇచ్చేది వీడియో ఇచ్చింది.
ఇది ఇల్ల.
గిది ఇల్లునా?
బ్లూ అదే.
బ్లూయే, ఆ బ్లూయే,
ఇది గ్రీన్ వచ్చింది. బ్లూ.
బ్లూయేరా.
మళ్ళీ గిల్ల అది వచ్చిందా? ఆహా.
అది పెట్టింది, ఆ
ఈ రెండు సేమ్ ఉన్నాయి.
ఓకే.
కలర్ పెట్టింది కదా దాంట్లో.
మర్చిపోయి మర్చిపోతాను. ఏది కానీ జంపరండి, ఏది జంప పాతకు ఫోన్ చేసి బోనాలు చేద్దామా,
మళ్ళీ గిల్ల కూడా బ్లూ వస్తుంది.
ఫస్ట్ స్టార్టింగ్ ఇది నింపుదాం పట్టు, రౌండ్ నింపుదాం.
అదే.
బావగారు
ఒక్కొక్క నింపండి.
నాకు అబ్బా మా అక్క మంచి
మనిషికో కలర్ నింపుదామా?
ఉమ్.
బాధపడేదంటే నాకు చెప్పలేదు అనుకున్నాను.
నేను గ్రీన్
మళ్ళీ ఇటు ఇటు ఫిల్అప్ అయితే మళ్ళీ ఇటు జరుపుకుంటా నింపచ్చు.
దగ్గర
నేను చేసేద్దాం.
నువ్వు రౌండ్ నింపుతావు, ఇది నింపుతావు. ఈ రౌండ్ జల్లెడ పెట్టి గిట్ల గిట్ల అంటే
అవును.
వీళ్ళకి చెప్పాలి
అయిపోతుంది అసలు. టీ జల్లెడ పెట్టి ఇట్లా అంటే ఒక్క 2
అవును.
నేను తక్కువ
నిమిషాలు అవుతుంది.
టీ ఫిల్టర్ దేపో.
ఆహా కాదు, మనది అది పెట్టినా అయిపోయింది. రవ్వ జల్లెడ పెడితే ఒకటేసారి అయిపోతుంది.
తేపు. అదైనా ఒక టీ ఫిల్టర్ దేపో.
టీ ఫిల్టర్, టీ ఫిల్టర్తోనైతే ఫాస్ట్గా అవుతుంది.
ఒపీనియన్ తీసుకో, తర్వాత బాకీ
ముగ్గురం కలిసి కలర్ ఫిల్లింగ్ దేంట్లో ఏ కలర్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి డిస్కస్ చేసి మరి కలర్ ఫిల్లింగ్ అయితే చేస్తున్నాము.
చేసుకుందు.
నేను అత్తయ్య అయితే కలర్స్ వేయడం స్టార్ట్ చేసేసాము. అండ్ ఇక్కడ పిన్ని వచ్చేసి డిఫరెంట్ డిఐవైస్ ట్రై చేస్తుందన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవడానికి టీ స్ట్రెయినర్ ఎలా పనిచేస్తుందో అని చెప్పేసి అయితే ఒకసారి ట్రై చేసాము. బట్ అంత బాగా రావట్లేదు, because మనకి నెయ్యి వడబోసేదైతే చాలా బాగా వస్తుంది, దీంట్లో నుంచి ముగ్గు అంత కరెక్ట్గా పడట్లేదు. అండ్ ఇంకొకటి రవ్వ స్ట్రెయినర్ అండ్ పిండి స్ట్రెయినర్ కూడా ట్రై చేసాము, జల్లడ అనమాట. జల్లెడతో ఏంటంటే ఒకే దగ్గర ఎక్కువ క్వాంటిటీ పడిపోతుంది అనమాట. సో అది కూడా అంత పర్ఫెక్ట్గా అనిపించలేదు. ఎట్ లాస్ట్ ఫైనల్గా మేమైతే అన్నీ ట్రై చేసి ఇంకా ఫైనల్గా హ్యాండ్ తోటే, ఫ్రీ హ్యాండ్ తోటే వేసేసాం కలర్స్ అన్నీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నెయ్యి వడబోసే దాంతో చాలా బాగా వస్తుందంట. So try with that. మేమైతే ఇంకా ఫైనల్గా ఫ్రీ హ్యాండ్తోనే వేసేసాము, అంత కలర్స్ కూడా ఫిలప్ చేసామన్నమాట. సో ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో మీరు కూడా చూసేసేయండి.
సో మధ్యలోది అయితే కలర్ ఫిల్లింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అవుటర్ సెక్షన్ ఆఫ్ ముగ్గు అనమాట. అవుటర్ సెక్షన్కి కూడా ఇలా థ్రెడ్ పట్టుకొని, ఇందాక చెప్పాను కదా, అలా మనకి థ్రెడ్ పట్టుకొని ఇలా సర్కిల్ వేస్తే మనకు పర్ఫెక్ట్ లెంత్లో మనకి సర్కిల్ అనేది పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో వస్తుంది. ఫ్రీ హ్యాండ్తో వేస్తే అంత రౌండ్ షేప్ రాదు. సో ఇది ఒక డిఐవై అని చెప్పొచ్చు. అండ్ ఇంకోటి థింగ్ ఏంటంటే, మీరు మధ్యలో ఫస్టే ఫిల్అప్ చేసి అవుట్లైన్ వేసేస్తే ఇంకా అవుటర్ సైడ్ ముగ్గు వేసేటప్పుడు అంత డిస్టర్బ్ అవ్వకుండా చాలా బాగా కనిపిస్తుంది. సో ముందే లోపలిది వేసుకున్నాక అవుటర్ సెక్షన్ ఆఫ్ the ముగ్గు వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ముగ్గు అయితే ఎంత బాగా కనిపిస్తుందో అసలు, కలర్స్ వేసాక చాలా చాలా అందంగా అండ్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ అవుటర్ సెక్షన్ ఆఫ్ ముగ్గు అంతా కూడా మేము రెడ్ కలర్తో ఫిలప్ చేసాం, because red is more attractive అని చెప్పొచ్చు. యా, సో ఇలా రెడ్ కలర్తో అయితే ఫిలప్ చేసేసాము. ఫైనల్ అవుట్పుట్ అయితే నాకైతే చాలా చాలా నచ్చింది, చాలా బాగా కుదిరింది అసలు డిజైన్ అయితే. అండ్ లాస్ట్ అవుటర్ సెక్షన్ అయితే గ్రీన్ కలర్తో ఫిలప్ చేసామన్నమాట, because red and green perfect combination అనమాట. చాలా బాగా కుదిరింది కూడా. అండ్ యా, నేను లాస్ట్లో ఫైనల్గా హ్యాపీ NEW YEAR 2024 అది రాస్తేనే కదా మనకి ముగ్గు అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇలా హ్యాపీ NEW YEAR 2024 అని నేను రాసేసాను. సో నా హ్యాండ్ రైటింగ్ ఎలా ఉంది, బాగుందా? ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఇలా వాకిట్లో రాయడం. మీకు నచ్చిందా నా handwriting? Please comment below. Yeah.
బీఆర్ వాళ్ళు అంటే అట్లా ఉంటారు.
ఫైనల్గా ఇలా లాస్ట్లో ఇది వేసేస్తే అయిపోతుంది అనమాట. లాస్ట్ స్టెప్ ఆఫ్ రంగోలీ అనమాట. సో ఇది వేసేస్తే ఇంకా కంప్లీట్గా కంప్లీట్ అయిపోతుంది ఇదన్నమాట.
ఏదో అవుతుంది. వాడు ఒక్కడన్నా ఎగ్గొడుతుంటాడు వారంలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మొత్తం వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి.
ఆ వేరే పిలిస్తే వాడు ఆ పని చేస్తాడా? వాడు చేసేలోపు పని అయిపోతుంది.
చేతిలో పోయి జరంత కలర్ అది లేకుంటే ఇలా కొద్దిగా పోతే గట్టి నింపుతాం కదా, మళ్ళీ ఇంకా లేట్ అవుతుంది.
అవును, ఇదైతే అయిపోయినట్టే కలర్. ఇంకేం?
ఉన్నాయి కదా, నాలుగైదు ఉన్నాయి ఆడ.
ఆహా, ఇది నింపితే అయిపోతాయి కదా అంటున్నా.
ఫైనల్గా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. సో మీరందరూ నా కమెంట్ సెక్షన్లో ప్లీజ్ కమెంట్ there, నా ముగ్గు ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి. సో ముగ్గు అయిపోయిన తర్వాత ముగ్గు ముందు మనం ఫోటోషూట్ లేకపోతే ఎలా? సో మేమందరం కూడా ఫైనల్గా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఆ ముగ్గు ముందు ఫోటో సెక్షన్ అయితే చేసాము. ఫొటోస్ కూడా చాలా చాలా బాగా వచ్చాయి. Because ఇక్కడ బుడ్డిది అంతే అట్రాక్టివ్గా అయిపోయింది అనమాట. ముగ్గుతో పాటు అది ఇంకా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అయిపోయింది. అందరం కలిసి దాంతో ఫోటోషూట్స్ చేసుకున్నాము. ఫైనల్గా నేను అండ్ యశ్వంత్ కూడా దాంతో ఫొటోస్ దిగామన్నమాట. నా first new year celebration at my mill home అనమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఫస్ట్ న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఇది. సో ఇలా అంతా కూడా చాలా చాలా బాగా జరిగింది. అండ్ ఫైనల్గా అందరం కలిసి ఒక ఫ్యామిలీ ఫోటోషూట్ అయితే చేసేసాము. ఫ్యామిలీ పిక్ కూడా దిగాము. ఫొటోస్కి అయితే ఎంత బాగా పోజెస్ ఇస్తుందో చిన్నది. సో ఇలా ఫైనల్గా అందరం దిగాము అండ్ బాగా ఎంజాయ్ చేసాము. మీరందరూ కూడా న్యూ ఇయర్కి ఎంజాయ్ So this is my new year vlog. It's came to an end. So మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. If you like my videos, please do subscribe, like and share. And thank you so much who are supporting me and subscribed my channel. Until the next video, bye bye.